హాయ్ అండి, ఇది సండే వీడియో అండి. సండే ఏ ఏ చేపలు తెచ్చామో ఈ వీడియోలో చూసేయండి. మరి ఏ చేపలు తెచ్చాము, రేట్లు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో అయితే చూసేద్దాము. చూస్తున్నవైతే శీలావతులు అనమాట. శీలావతి చేపలు మాత్రం సూపర్ ఉన్నాయండి. చెనలు మాత్రం అస్సలు ఒక్క దానికి కూడా రాలేదన్నమాట. బాక్స్ అయితే నాలుగు వేలకి వేసుకున్నాను, ముప్పై కేజీలు వస్తాయి. మరి నాలుగు వేలు కాబట్టి చెనలు అయితే రాలేదు. మూడు ఆరుకి మూడు ఏడుకి అలా వేస్తారు ఒక్కొక్కసారి. ఒక వరుస అంతా కింద చెనలు వచ్చేస్తాయి అన్నమాట. చెన ఉంటే చేప పెద్దగా టేస్ట్ ఉండదు. ఇలా వస్తే మాత్రం చేప చాలా బాగుంటుంది. తొందరగా కూడా అయిపోయి, ఆదివారం చెనలు లేవు కదా, ఒక్కొక్క చేప కేజీని పావు అలా వచ్చిందనమాట. చేపలు మాత్రం చాలా ఫ్రెష్గా ఉన్నాయండి, చెరువు చేపలు బాగున్నాయనేసే మరి బాక్స్ వరకు తీసేసుకున్నాను అనమాట. దాని తర్వాత ఏమొచ్చి జడ్డువాలు, ఇవైతే పదిహేను కేజీలే దొరికాయండి, ఫుల్గా దొరకలేదు. ఇవి తక్కువ దించుతారనమాట, ఎక్కువ రావు. మామూలుగా బాక్స్ తెచ్చినా అయిపోతాయి, కానీ ఆదివారం మాత్రం అసలు జడ్డువాలు దొరకలేదు. ఈ పదిహేను కేజీలే రెండు వేల మూడు వందలకైతే తీసుకున్నాను. ఇవి కొంచెం రేట్ ఎక్కువగా ఉంటాయండి ఎప్పుడూను. చేప అయితే రెండు కేజీల సైజ్ అనమాట. పెద్దవైతే ఇంకా కొంచెం ముళ్ళు బాగా తక్కువ ఉంటుంది, టేస్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి బేగ అయిపోతాయండి మా షాప్లో మాత్రం ఈ జడ్డువాలు. దాని తర్వాత ఏమొచ్చి సందువాలు అనమాట. ఇవైతే ఈ వారం లోడ్ ఎక్కువ దిగిపోయండి, అందరి దగ్గర సందువాలు దిగేసాయి. అందువల్ల కేజీ వంద రూపాయలకి వేసారనమాట. నేనైతే నూట ముప్పై నూట నలభై అలా అమ్మేశాను. మరి ఎక్కువ దిగేసాయి కదా అని నేనైతే ఇరవై కేజీలే వేసుకున్నాను. పెద్ద సైజు చేపలే వచ్చాయి. ఇవైతే ఇరవై కేజీలు అనమాట. సందువాలు మరి ఎలాగో ముళ్ళు తక్కువ ఉంటాయి, బేగా కూడా అయిపోతాయి. అవైతే బాక్సులు తీసుకున్నాను కానీ ఇవైతే బాక్స్ తీసుకోలేదు, ఇరవై కేజీలే వేసుకున్నాను అనమాట. దాని తర్వాత సముద్రంలోని చేపల్లోని ఏ ఏ రకాలు తెచ్చానో చూసేద్దాము. ఫస్ట్గా అయితే పీతలు. పీతలు అయితే ముందు ఏడు వందలకి ఎనిమిది వందలకి వేసేవారు, కానీ ఈసారి మాత్రం పదకొండు వందలు అయిపోయింది బాస్కెట్టు. ఒక బుట్ట వరకు తీసుకున్నాను అనమాట. ఇవన్నీ ఒక బుట్ట అనమాట. గుడ్డు పీతలు ఉన్నాయి, మామూలు పీతలు ఉన్నాయి. దాని తర్వాత నత్తళ్ళు, నత్తళ్ళు అయితే బుట్టల్లో ఆదివారం అయితే ఇవి బుట్టల్లాగా వేసుకోలేదండి, కేజీల లెక్కన బయట వేస్తారనమాట. ఐదు కేజీలు అయితే తీసుకున్నాను. కేజీ రెండు వందల ఇరవై రూపాయలు అనమాట. నేను ఇక్కడ రెండు వందల యాభై రూపాయలకి అయితే వేసాను. ఐదు కేజీలు అయితే తీసుకున్నాను అనమాట. ఫ్రెష్గానే ఉన్నాయి నత్తళ్ళు. బుట్టల్లా తీసుకుంటే ఎక్కువ వస్తాయి అన్నమాట. ఇవి ఇలా కేజీలు అయితే అక్కడ ఐదు కేజీలు వేసుకుంటే మా దగ్గరకు వచ్చినప్పుడు నాలుగు కేజీలన్నరే ఉంటాయి. దాని తర్వాత ఈ వైట్ సందువాలు చూడడానికే చేప ముచ్చటేస్తుంది అనమాట, అంత బాగుంటాయి సందువాలు అయితే. ఇవి మూడు కేజీల ఆర్డర్ అయితే వచ్చింది, ఐదు కేజీల వరకు తెచ్చాను. ఇవి కాటా మీద తెచ్చాను, పాట వేస్తారు కదా హార్బర్లో, అక్కడ తీసుకోలేదన్నమాట. సైజ్ అయితే ఇప్పుడు చూపించాను కదా ఆ సైజు. ఇవి కేజీ అక్కడే ఆరు వందలండి.
ఒక యాభై రూపాయలు వేసుకొని ఆరు వందల యాభై రూపాయలకి అయితే అమ్మాను అనమాట. చేపలు చాలా ఫ్రెష్గా ఉంటాయి, అవి సముద్ర సందువాలన్నమాట. దాని తర్వాత గులివిందులు, గులివిందులు అయితే మరి చెప్పని అవసరం లేదు, అంత బాగున్నాయి అనమాట. బాస్కెట్ అయితే పదిహేను వందల యాభై రూపాయలకి అయితే వేసుకున్నాను. రెండు వందల యాభై రూపాయలకైతే వేసాను ఇక్కడ కేజీ. చేప సైజ్ చూసారా ఎంత సైజ్ వచ్చిందో. చేపలు కూడా అంతే బేగా అయిపోయాయండి. చేపలు మాత్రం సూపర్ ఉన్నాయి. దాని తర్వాత ఏమొచ్చి కానగడతలు. కానగడతలు అయితే ఇంకా చెప్పనవసరం లేదు, రాళ్ళే అంత గట్టిగా ఉన్నాయి. చేప చూసారా నేను పట్టుకుంటే ఎలా జారిపడిందో, అంత ఫ్రెష్గా ఉన్నాయి ఈ కానగడతలు అయితే. ఈ బాస్కెట్ అయితే పదకొండు యాభైకి అయితే వేసుకున్నాను. కేజీ అయితే రెండు వందల యాభై రూపాయలకి అలా వేసాను. కానీ ఇక్కడ కానగడతలు అంటే రెండు వందలు ఇస్తారు కేజీకి, రెండు ఇరవై అలా వేసాను అనమాట. దాని తర్వాత సండే తెచ్చిన చేపలు అయితే ఇవే చూసారా. ఈ ఐటమ్స్ అన్నీ తీసుకొచ్చాను. శీలవతులు బాక్స్ వేసుకున్నాను కదా, కొంచెం చేపల పైన కొంచెం చేపలు కిందనైతే పెట్టాను. అవి శీలవతులు, ఇవైతే సందువలు అనమాట. అక్కడ కొంచెం ఇక్కడ కొంచెం పెట్టాను. దాని తర్వాత రొయ్యలు ఏ సైజు తెచ్చానో చూపించేస్తాను ఉండండి. రొయ్యల సైజు అయితే ఇవి చూసారా, పెద్ద రొయ్యలే వచ్చాయి. బాస్కెట్ పంతొమ్మిది వందలు అనమాట. రెండు వేలు చెప్పారు, పంతొమ్మిది వందలకి అయితే వేసారు. సండే అంతప్పటికి ఈ రొయ్యల రేటు మాత్రం పెరిగిపోతుంది. కేజీ అయితే మూడు వందలకి వేసాను. బాస్కెట్కి ఏడు నుండి ఎనిమిది కేజీల మధ్యలో వస్తాయి అన్నమాట. ఇవైతే రెండు బాస్కెట్లు తెచ్చాను. ఆదివారం రెండు బాస్కెట్లు అవుతాయి. కొంచెం పైన అయితే పెట్టాను, కింద కొంచెం కిందన పెట్టాను. ఇవైతే రొయ్యలు బేగ అయిపోతాయి అన్నమాట. పెద్ద సైజు కాబట్టి కొంచెం వల్లానికి కూడా ఫ్రీగా ఉంటాయి. బేగానే అయిపోయినాయి రొయ్యలు మాత్రం. నా వీడియోస్ అన్నీ రొటీన్గా ఒకలాగే ఉంటాయి, ఎందుకంటే రెగ్యులర్గా మాకు మా ఏరియాలో అయ్యే చేపలే తీసుకొస్తామన్నమాట. అందుకని వీడియోస్ అన్నీ ఒకలాగే ఉంటాయి. కాకపోతే చేపల రేట్లే కొంచెం తేడా ఉంటాయి అన్నమాట. ఒక వంద రెండు వందలు అటు ఇటుగా అలా ఉంటాయి. వంజరాలు మాత్రం ప్రస్తుతానికి రేట్ ఎక్కువగా ఉంది, అందుకని వంజరాలు అయితే అమ్మడానికి అయితే తీసుకురాలేదు. దాని తర్వాత పన్నెండు అవ్వబోయేసప్పటికి మాత్రం సందువాలే ఒక ఆరో ఏడో మిగిలాయి. చేపలన్నీ కూడా అయిపోయాయి అన్నమాట. సందువాలు అయితే చూసేయండి. ఇగోండి కిందన పెట్టాను కదా, ఆ సందువాలు ఇలా పైన అయితే పేర్చేసాను. పన్నెండు అయితేప్పటికి ఇవే మిగిలాయి. చాలా బేగ అయిపోయాయి అనమాట. మిగతా చేపలన్నీ పది గంటల లోపే అయిపోయి. ఐటమ్స్ మాత్రం సండే మాత్రం సూపర్ ఉన్నాయి, దానివల్ల బేగనే అయిపోయినాయి. సండే తెచ్చిన చేపలు అయితే ఇవేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంగళవారం ఏ ఏ చేపలు తెచ్చామో, ఏ రేట్లకు అమ్మామో మళ్ళీ ఇంకో వీడియోలో అయితే పెట్టేస్తాను. బాయ్ బాయ్. మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి.